నేను ఇదే కాలేజీలో 10th class చదువుకున్నా. ఆడ కనపడే కిటికీ దగ్గర నుంచి బయటకు వచ్చిపోవడం చూస్తుంటుంది. అట్లాంటి మైదానంలో మీ అందరితో మాట్లాడే అవకాశం వచ్చింది. తెలంగాణ సాయుధ పోరాటానికి సూర్యాపేట ఉద్యమం ఎట్లయితే వేగుచుక్క అయిందో, తెలంగాణ రాష్ట్రంలో నల్లగొండ జిల్లా సూర్యాపేట నకిరేకల్ కూడా అంతే అయింది. ఒక మార్గదర్శకం కావడంలో నాతో పాటు పనిచేసి జైలుకు వచ్చినటువంటి వాళ్ళు, కొట్లాడినటువంటి వాళ్ళు అందరూ కూడా ఈ వేదిక మీద ఉన్నారు. నేను ఒక్కరిని మాత్రమే లేను. మా వెముల ఉన్నది, దర్వంజ ఉన్నాడు, బైరాగ్ ఉన్నాడు, గోవర్ధన్ ఉన్నాడు, ఇక్కడ ఉన్నటువంటి చాలా ప్రభుల్ రామరెడ్డి గారు, మా అనేక జిల్లాల నుంచి పాత తెలంగాణ ఇంటి పాటలు పనిచేసినటువంటి ఉద్యమ నాయకులందరూ వచ్చిండ్రు, అందరు ఉన్నారు. ఎప్పుడు కూడా చరిత్రలో ఒక్కటికి ఘనతను మనం ఆపాదించడం ద్వారానే కొన్ని కుక్కమూతి పిందెలు అనవసరంగా లేచి వస్తాయి. అది చరిత్రలో ఎప్పటికీ మంచిది కాదు. మీ అందరికీ వేదిక మీద ఒక విజ్ఞప్తి, ఒక పరిమితమైన డిమాండ్ కోసం తెలంగాణ ఉద్యమ జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేసుకున్నాం. చాలా లిమిటెడ్ గా ఒక డిమాండ్ రేపు ఎట్లా కార్యాచరణ తీసుకొస్తాం అనడం కోసం సూర్యాపేట లాంటి ఒక గొప్ప హిస్టరీ కలిగినటువంటి తెలంగాణ మహాసభ 1997లో ఆగస్టు 11 జరిగింది. దానికి ముందు చాలా ఉద్యమాలు జరిగినాయి. విమల మిగతా వాళ్ళందరూ ఏపూరి సోమన్న చాలా మంది ఇదే గడ్డ మీద చాలా సందర్భాల్లో గొప్పగా మాట్లాడిండ్రు, ఉరికిండ్రు, గంతులాడిండ్రు, కేసులు అయితే ఈ నుంచే జైళ్ళకు పోయిండ్రు. అట్లాంటి ఈ ప్రాంతం నుంచి ఒక డిమాండ్ అయితే మనం ముందర చేయాలి. ఈ సభకు సర్వశక్తులు ఉండినటువంటి ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా పెద్దలు ఈ ఏజ్లో కూడా ఈ ప్రఫుల్ల రామిరెడ్డి గారు వీళ్ళందరూ కూడా కలిసి ఖచ్చితంగా ఉద్యమకారులకు న్యాయం జరగాలని చెప్పి ఒక ఏర్పాటు చేస్తే స్థానికంగా ప్రతి దగ్గర నేను కూడా ఆశ్చర్యపోయినా, సంక్రాంతికి వచ్చేటువంటి ఆంధ్ర పోయే బస్సులకు ఎంత ఉరుకులాట ఉందో, సూర్యాపేటలో ఉద్యమకారుల మీటింగ్ రావాలంటే ఇవాళ బండ్ల కూడా అంతే ఉరుకులాట ఉంది. నిజమా కదా? పెద్ద ఎత్తున వచ్చారు మీరు. వచ్చినందుకు మీ అందరికీ Jai Telangana ఉద్యమానందాలు తెలియజేస్తామన్నా. పాత విషయాల జోలికి పోను, ఎవరు ఎప్పుడు ఏమిటి, మనం కేవలము చరిత్రలో సాక్షిభూతులం మాత్రమే కాదు, సాక్షాత్తు మానవులం. ఎవడి కడుపులో ఎవడు వెన్నుపోటు పొడిచిండు, ఎన్ని కత్తులు దిగినాయి అన్ని మనందరికీ ఎరికే. ఎంతమంది జైల్లో పోయినా మనం ఎరికే. మన సకల కష్టాలు ఢిల్లీని కదిలించినాం కనుకనే అవాళ తెలంగాణ రాష్ట్రం అనేటువంటి ప్రకటన ఢిల్లీ నుంచి వచ్చింది. 2014లో ఒక ప్రభుత్వం వచ్చింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులకు చాలా చేయవలసిందని సహజంగానే ఉద్యమకారులం కాబట్టి, తెలంగాణ ఉద్యమ నేపథ్యం నుంచి వచ్చిన పార్టీ కాబట్టి డిమాండ్ చేసినాం, ఆశించినాం. సరి అయిన రీతిలో స్పందించలేదన్నటువంటి అభిప్రాయం ఉంది కాబట్టి ఒక సందర్భం లోపల మనందరం పెద్ద ఎత్తున రోడ్ల మీద రావడంతో ఎన్నికలు వచ్చిన సందర్భం లోపల అవాళ కాంగ్రెస్ పార్టీ ఒక హామీ ఇచ్చింది. ఈ హామీ తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పి యూటర్న్ తీసుకున్నట్టుగా ఇప్పుడు కూడా యూటర్న్ తీసుకునే వాతావరణం రావద్దనేదే ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి మెజార్టీ యొక్క అభిప్రాయం కూడా, అంతే తప్ప వేరే ఏం లేదు. రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఫ్యూచర్ సిటీ గురించి మాట్లాడుతున్నారు కానీ మీ ఫ్యూచర్ నిర్ణయించి మీకు మంత్రి కావాలి, ముఖ్యమంత్రి కావాలని ఆశ ఏదుండనో ఫ్యూచర్లో నేను ముఖ్యమంత్రి అన్నారు కదా, ఆ ఫ్యూచర్ తీసుకున్నటువంటి ఆ ఉద్యమకారులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళ ఫ్యూచర్ గురించి ఎప్పుడన్నా ఒక్క నిమిషం ఆలోచించినవా? ఎవరికో భూములప్ప చెప్తా అంటున్నావు, ఎవరికో భూములప్ప చెప్తా అంటున్నావు, కానీ మరి ఆనాడు అన్నాం కదా, నయీం అనేటువంటి దుర్మార్గుడు యొక్క భూములు ఏవైతే కబ్జా చేసిండో, మా బెల్లిలతో ముక్కలు ముక్కలు చేసిండు అన్నమో, ఇంతమంది ఉద్యమకారులు ఉసురు పోసుకుని అనుకున్నామో, వాని దగ్గర వందల ఎకరాలు ఉన్నాయని అన్నాం కదా, కబ్జా పెట్టిండు అన్నాం కదా. ఆ వందల ఎకరాలు తీసుకొచ్చినా కూడా నువ్వు ఇయ్యదలుచుకున్న 250, 100, 150 ఇవ్వడం పెద్ద కష్టమైన పనేం కాదు. నువ్వు రోజు తలుచుకుంటే రోజు కొత్త భూమి వెళ్తూనే ఉంటుంది. నీ అన్నదమ్ములు ఎప్పుడు అనుకుంటే అప్పుడు ఏ ఏరియాలైనా ఏ ఏ భూములలో పంచాయతీలు తెలుస్తూనే ఉంటే గద్దె లెక్కన వాళ్తూనే ఉంటారు. ఇన్ని జరుగుతూ ఉండగా తెలంగాణ ఉద్యమకారులకు భూమి చూపిస్తా నీకు భూమి దొరుకుతలేదా? దొరుకుతలేదని చెప్పు. ఎట్లయితే మాకు పైసలు పుడతలేవు, చెప్పులు ఎత్తుకుపోతలేవు అంటున్నా అన్నావు కదా, అట్లనే నాకు పైసలు పుడతలేవు అని నువ్వు చేత కాకపోతే నేను ఓపెన్గా అడుగుతున్నా, ఒక్కటే ఒక్క మాట, ఎక్కువ విషయాలు ఒకటే మాట్లాడను. నువ్వు ఇచ్చిన ఎన్నికల హామీ ఏదైతున్నదో మిగతా వాళ్ళకి ఇచ్చిన సందర్భంలో వాళ్ళు రోడ్లు ఎక్కుతున్నారు, మేము కూడా రోడ్లు ఎక్కుతున్నాం. అదేవిధంగా ఇవాళ నేను బీఆర్ఎస్లో ఉంటే కూడా డిమాండ్ చేస్తామన్నా, భారత రాష్ట్ర సమితి యొక్క బాధ్యత అసెంబ్లీలో ప్రశ్నించడం, అసెంబ్లీలో కొట్లాడడం, ఉద్యమకారుల గురించి ఖచ్చితంగా లేవనెత్తాలి. లేవనెత్తవలసిన బాధ్యత మీ మీద ఉన్నది. ఇవాళ ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటున్నంటే మీతో పాటు ఉద్యమం చేసినటువంటి వాళ్ళు ఉన్నాం, మనందరం కలిసి జైలుకు పోయినటువంటి వాళ్ళు ఉన్నాము, చరిత్ర నిర్మించిన వాళ్ళు, చరిత్రలో భాగం అనుకున్న తర్వాత మీరు కొట్లాడకపోతే తెలంగాణ ఉద్యమకారులు గత ప్రభుత్వం అన్యాయం చేసిందంటే అన్నటువంటి అపవాదు కంటే కూడా ఇప్పుడు మీరు అసెంబ్లీలో మాట్లాడకపోతే ఒక మహాపరాధాన్ని, అపవాదును మోస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నా సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే సందర్భంలో రేవంత్ రెడ్డి గారు, మీరు ఏం చేస్తారన్న మాట కనీసం చెప్తానికి ఒక్క మంత్రివర్గంలో ఒక్కనాడు కూడా నిర్దిష్టంగా మీరు ఇప్పటిదాకా మాట్లాడలే. మీరు మాట్లాడదలుచుకుంటే పెన్షన్ ఏమిస్తారో చెప్పొచ్చును. ఒక్క మాట ఏమాత్రం కనీసం గౌరవంగా ఒక్కసారైనా ఒక 50,000 1,00,000 రూపాయలు ఓ 1000 మందికో 10,000 మందికో ఒక దగ్గర పెట్టి ఇచ్చేటువంటి పరిస్థితి తీసుకొని వచ్చిన తెలంగాణ ఉద్యమకారులు తాము కష్టకాలంలో నష్టపోయినందుకు ఈ చేతిలో పైసలు పెట్టి మాకేదో శాలువ కప్పి గౌరవం చేసిందని చెప్పేసి 10 మంది కలుపుకున్నటువంటి వాళ్ళు ఒక్కనాడు కూడా మీరు చేయలే. ఇంకొక తరం ఉన్నది, పప్పుల రామరెడ్డి గారు మిగతా వాళ్ళు ఉన్నారు. 1969లో ఉద్యమం చేసినటువంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో కనీసం 100-200 మంది కంటే ఎక్కువ లేరు. ఒక్కరొక్కరు పిట్టల లెక్కన రాలిపోతున్నారు. నిన్న మొన్న కూడా మా నోముల నరసింహారెడ్డి నేను ఎదులగూడెం పోయినా ఈ ఒక్క మాట అయితే చెప్పాలా మీకు. నేను వాళ్ళ భార్య వచ్చి నాతో అన్నది ఒక మాట, అయ్యా అందరు వచ్చిండ్రు, నా మొగుడు ఎప్పుడు అంటుండే ఉద్యమం చేసిన వాళ్ళు ఎవరు వస్తలేరే, నాకు దిగులైతుందని చెప్తుండే, మీరు వచ్చిండ్రు ఇవాళ ఇంకొక 10 రోజుల ముందు వస్తే ఆయన కోలుకున్నేమో అని అంటుండే. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మీరే ఒక ఉద్యమం, మీరే ఒక కుటుంబం, మీరే ఒక పార్టీ. తెలంగాణ ఉద్యమకారుడికి ఎక్కడ ఏ కష్టం వచ్చినా గుంపు లెక్కలు వెళ్ళిపోవాలి, కలవాలి. అది బాధ్యత, మన బాధ్యత. మనందరం తల్లి కోడి ఎట్లా కాపాడుకుంటే అట్లా కాపాడుకోవాలి ఒక ఉద్యమకారుని. ఎందుకంటున్నంటే మనం మన వాళ్ళని కాపాడుకోకపోతే ఎవరు కాపాడతారు? ప్రభుత్వం మీద వదిలివేయవలసిన అవసరం లేదు. ఈ సందర్భంగా పృథ్వీ గారు మిగతా వాళ్ళందరూ విజ్ఞప్తి చేస్తున్నా, మనం అనుకుంటే ఒక పెద్ద ఉద్యమకారుల సంక్షేమ నిధి ఏదైతుందో మనం అనుకుంటే మనమే మొబిలైజ్ చేయగలుగుతాం. వాళ్ళ కోసం నోరు తెరిచి ఎప్పుడు ఇస్తారని అంగలార్చి చూడవలసిన అవసరం కూడా లేదు. ఎందుకంటే పుణ్యకాలం అయిపోయిన తర్వాత వెనక్కి ఏది రాదు. అంత్యక్రియ లేకపోతే, అంత్యక్రియలో పైసలు లేకపోతే 5,000 10,000 తీసిచ్చే పరిస్థితి భవిష్యత్తులో రావద్దు. మనం అనుకుంటే అది సాధ్యమైందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, సూర్యాపేట నుంచి అనేక డిక్లరేషన్లు వచ్చినాయి, సూర్యాపేట నుంచి అనేకమైన ప్రకటనలు వచ్చినాయి. ఈ సభ నుంచి ఇవాళ మనం ఒక ప్రకటన చేయాలి. మేమే అవసరమైతే సంక్షేమ నిధిని సమకూరుస్తాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేయాలి. ఈ ప్రభుత్వం నుంచి నిర్దిష్టమైనటువంటి ప్రతిపాదన రాకపోతే నెల రోజులు 2 నెలల లోపల ముఖ్యమంత్రి నివాసాన్ని ముట్టడిస్తాం, మంత్రివర్గం యొక్క ఇళ్లను దిగ్బంధం చేస్తామని చెప్పేసి కూడా డిమాండ్ చేయాలి. ఎప్పుడైనా మిలిటెన్సీని తెలంగాణ ఉద్యమానికి ఇచ్చినటువంటి మనం ఇవాళ ఉద్యమకారుల కోసం కూడా మిలిటెన్సీని వాళ్ళ చేతిలో పెట్టాలి. ఇవాళ చాలా మంది కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రంగిలు వేసుకున్న పిల్లలు, పీడిఎస్ కావచ్చు, ఏఎస్ఎఫ్ కావచ్చు, చాలా మంది కూడా ఇక్కడ వచ్చినారు. చాలా మంది ఆర్గనైజేషన్ పిల్లలు ఉన్నారు. మీరు అనుకుంటే పెద్ద కష్టం కాదు. ఏ పాలకుడున్నా సరే మీరు అనుకుంటే పోయి సెక్రటరీని ముట్టడించిండ్రు. అనేక సందర్భాల్లో లాఠీ చార్జ్ చేస్తున్నా సరే జెండా ఎగిరేసారు. ఇవాళ ఉద్యమకారుల జెండా ఎగిరేయడం కోసం ఒక సందర్భంలో ఈ రాష్ట్రంలో మంత్రివర్గాన్ని ముట్టడి చేయడం కోసం కూడా సిద్ధం కావాలి. కేసులు రాసుకుంటే రాసుకొని. ఇంకొకటి చివరిగా చెప్పాలి, ఉద్యమకారుని కాపాడుకోవడం మాత్రమే కాదు, చనిపోయిన వాళ్ళు పోయినని బాధపడమే కాదు, తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో 95 నాడే గొప్ప ప్రయత్నం చేసినటువంటి ఇన్నయ్య మీద ఎన్ఐఏ వాళ్ళు కేసులు పెడితే తెలంగాణ ఉద్యమకారులు మనం ఖండించలే. సూర్యాపేట వేదిక నుంచి Cheruku Sudhakar తెలంగాణ యావత్ ఉద్యమకారుల తరఫున మీరెవరో బెదిరిస్తే మేము బెదరడానికి సిద్ధంగా లేం. ఉద్యమకారుడికి సమస్తమైనటువంటి కష్టాలు దోపిడీల అంతే కన్సర్న్ ఉంటుంది కాబట్టి తెలంగాణ రాష్ట్రం కోసం కూడా కొట్లాడినాం. ఇన్నయ్య ఏ మాటైతే ప్రశ్నించిండో అది తెలంగాణ ఉద్యమకారుల యొక్క యావత్ గలమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉద్యమకారులను కాపాడుకుందాం. ఉద్యమకారులకు కష్టాలు ఉన్నప్పుడు కూడా మనం ఆర్థికంగా తోడ్పడదాం, ఒక పెద్ద నిధిని ఏర్పాటు చేద్దాం. ముఖ్యంగా 69 ఉద్యమకారులు ఎవరు ఉన్నారో వాళ్ళ లిస్ట్ పెట్టుకొని హైదరాబాద్లో ఏ సందర్భంలో వాళ్ళ కుటుంబాలు ఫోన్ చేసినా ఆయా హాస్పిటల్లో మనం మంచి చెడు ఏం చేయగలుగుతామో అత్యవసరంగా చేసేటువంటి దాన్ని కూడా ఒక ఏర్పాటు చేసుకోగలరని చెప్పి తొందరలోనే ఒక కార్యాచరణ అందరం కూడా కలిసి కూర్చోగలిగితే, మాట్లాడగలిగితే అన్ని విధాలా బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ, రాజకీయాలు చాలా విషయాలు అప్స్ అండ్ డౌన్స్ ఉంటే చాలా విషయాలు ఉండవచ్చు, కానీ ఏ ప్రభుత్వంలో ఎవడున్నా సరే నీ కుర్చీ ఇచ్చినటువంటి వాళ్ళ ఉద్యమకారులు, నీకు భవిష్యత్తు ఇచ్చినటువంటి ఉద్యమకారులు వాళ్ళని గుర్తుపెట్టుకోకపోతే చరిత్ర క్షమించదు. మనం ఒక అంటాం మహాపాతకం అంటాం కదా, ఈ భూప్రపంచంలో మహాపాతకం ఏదన్నా ఉందంటే నీకు అవకాశం ఇచ్చినటువంటి వాని యొక్క అవకాశం ఇవ్వకుండా అనగదొక్కడం అనేది అన్నిటికంటే మహాపాతకం అని చెప్పి సమస్త పాలక పార్టీలకు అందరికి కూడా గుర్తు చేస్తామన్నా, మనకు అన్యాయం చేసినటువంటి ప్రతి వాళ్ళకు కూడా గుర్తు చేస్తూ, చరిత్రలో ఒక ఉద్యమకారుడికి మీరు ద్రోహం చేస్తే చేయవచ్చునేమో కానీ ఉద్యమకారుని యొక్క స్ఫూర్తిని, వాడి శక్తిని కింద కూర్చోబెట్టేటువంటి శక్తి ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీకి ఏ వ్యక్తికి లేదని మాత్రం బహిరంగంగా డిక్లేర్ చేస్తూ Jai Telangana.